ఏంది బండి తుడుస్తానా?
అప్పుడే వచ్చు నువ్వు ఏడాడో నీ కళ్ళు నువ్వు అమ్మిందా ఉంటాయి కదా.
అట్లా కాదా?
ఏం చెప్పు
ఇంతలా సౌకర్యం నువ్వు అంత వెలుగు వెలుగు ఏంది మరి బండి తుడుస్తానా?
ఇప్పుడు, ఏం మరి వద్దా చూడొద్దా? అంత దుమ్ము అంతా అట్లా ఉన్నా
కాదా? కారు తెచ్చినావని ఊరంతా వాసన పట్టింది.
తెచ్చినామా
మరి అదే మరి కారు తెచ్చుకొని నువ్వు అంతలా సౌకర్యం మరి ఏంది బైక్ తుడుస్తానా?
కారు తెచ్చినామని బండి ఊరికి ఇంట్లో పెడతామా? పొలంలో కారు వేసుకొని తిరగలా
సరే సర్లే అవన్నీ నాకెందుకే, కారు తెచ్చినావని ఊరంతా డిన్నర్లో పార్టీలు ఇచ్చినావంట కదబ్బా.
పెట్టినా నువ్వేమే
మరి నాకేమన్నా, నాకు మాత్రం ఇలేదే, నాకు ఇస్తేనే మన ఊరికి కానీ నీ కారుకి కానీ శాంతి అయ్యేది, లేదంటే కాదు.
ఏంది శాంత అవుతారా ఈ పాట పూసా? ఈ డిన్నర్లు ఇచ్చి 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 కారు కూడా అమ్మేసాను అప్పుడు. అది అది చెప్పలేదు అన్నమాట ఊర్లో నమ్మిన కారు అనేది
అంటే డిన్నర్లు ఇచ్చి ఇచ్చి
కారు కూడా అమ్మేసాను అప్పుడే.
అంత ఘోరంగా తిన్నారా మన ఊరు నాయలంతా?
మరి అందరికి పెట్టి పెట్టి మెతుకైపోయినా మరి ఆటకని పెడతావు. నీకు కూడా నా మీద పడినా కండ్ల ఆటకి లాస్ట్ పడి డిన్నర్ కోసం నువ్వు ఊరు మిగిలిటి ఇన్నాళ్ళు ఊర్లో.
అంటే ఇప్పుడు ఆ కారు అమ్మేసే బండి తుడుస్తాను.
మరి యాదో మరి మూడు పడి నన్ను తీసుకొని తిరిగే కావాలి కదా. అన్ని డిన్నర్ పెట్టి డిన్నర్ పెట్టి మెతుకైపోయినా వీటికే.
వద్దు వద్దులే, పని చూసుకో వస్తా.
బాగా వచ్చిందో పాప. ఏమేం పని లేదు చూడు వీరాగానికి. పద్దులు లేస్తాను వాడింటి పోదామే వీనింటి పోదామే, వాళ్ళు ఏం తెచ్చారు వీళ్ళు ఏం తెచ్చారు, మనసు కావాలి డిన్నర్లకే పోతాడే కానీ కనీసం ఏం పరిస్థితి అని కూడా ఆలోచన చేయడే వీడు. పొగలల్లో డిన్నర్లకే వాళ్ళ మీద వీడి పడతాడు. ఎట్లా బతుకుంటాడేమో మరి మందిని చెప్పి బతుకుతాడేమో వీడు. అరే పో నువ్వు బాగుపడతావు.
అంటే మన పప్పులైప కారు తెచ్చి ఊరందరికీ డిన్నర్ ఇచ్చి కారే అమ్మేసినాడంటే ఓ అమ్మ యాత్రంగా తింటారు మా ఊరు నా కొడుకులా. నేను ఒక్కనే మిస్ అయితే చూడప్పా ఎట్లా. ఈసారి అప్ప ఏమన్నా తీసుకున్నానే వాగలగాడ కాపలా కూర్చుంటాను. ఎట్లా నాకు డిన్నర్ ఇవ్వకుండా అది అమ్ముతాడో చూస్తా. ఏందో ఈ రోజు అన్నా ఎవడన్నా ఏమన్నా కొన్నాడో లేదో చూసుకొని వాడినన్నా పట్టుకోవాలప్ప ఈ రోజుకి. హా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు కూడా ఏమన్నా డిన్నర్ కావాలంటే మన లాల్ మోహన్ అన్న కారు ఉంది అమ్మేసినావా?
హాయ్, నీకు కూడా కా డిన్నర్లు పెట్టాలంటే ఇంక ఢిల్లీ నమ్మాలప్ప మన ఇద్దరు పోయా. అట్లయితే నీకే వస్తుంది చూడే యాటికి డిన్నర్లకి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ చిన్న చిన్న వీడియోస్ మన comedy shop veera అనే ఛానల్లో వస్తాయంటే నేను లాల్ మోహన్ అన్న ఎక్కువ వస్తున్నాం దాంట్లో ఇప్పటి నుంచి. ఫ్రెండ్స్ మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది పంచుకోండి, నవ్వండి, నవ్వుతూ ఆరోగ్యంగా ఉండండి.
హాయ్.
డిన్నర్లు గిన్నెలు జోలికి పోద్దండి. కట్.